Hi friends, welcome back to our channel. మన దేశంలో హిందువుల గుడులను తీసేసి ఆ స్థానాలలో మసీదులను చాలామంది నిర్మించారని మనం చాలా పుస్తకాల్లో తెలుసుకున్నాం. అలాంటి ఒక మసీదులోకి వెళితే ఆ మసీదులో ఒక సొరంగం కనిపించింది. ఆ సొరంగంలో హిందువులకు సంబంధించిన చాలా వస్తువులు కనిపించాయి. వాటిని చూసి అక్కడకు వచ్చిన చాలామంది వ్యక్తులు ఆశ్చర్యపోయారు. ఇంతకీ హిందూ దేవాలయాన్ని కూలగొట్టి కట్టిన మసీదు ఎక్కడ ఉంది? ఎవరు ఆ మసీదులో హిందూ దేవాలయాలకు సంబంధించిన ఒక సొరంగంలో ఉందని కనిపెట్టారు? మీకు తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడాల్సిందే. అంతకంటే ముందుగా మహాశివుని భక్తులు కింద ఉన్న కామెంట్ బాక్స్లో హర హర మహాదేవ్ అని కామెంట్ చేయండి. ఈ మసీదు ఉత్తరప్రదేశ్లోని ఒక గ్రామంలో ఉంది. 453 సంవత్సరాల తర్వాత ఈ మసీదులో ఒక సొరంగం ఉంది అని, ఆ సొరంగంలో హిందువుల గుడులకు సంబంధించిన కొన్ని వస్తువులు దొరికాయి. ఈ విషయాన్ని కొంతమంది సైంటిస్టులు దీని గురించి తెలిసి మసీదులోకి వారికి సంబంధించిన ఒక వ్యక్తిని పంపించారు. ఆ అబ్బాయి ముస్లిం వేషం వేసుకుని ఆ మసీదులోకి వెళ్తాడు. అప్పుడు అతనికి ఆ మసీదు లోపల ఒక సొరంగం కనిపించింది. అందులోకి వెళ్ళి చూస్తాడు. అప్పుడు అతనికి అందులో హిందూ ఆలయాలకు సంబంధించిన చాలా వస్తువులు కనిపిస్తాయి. ఆ సొరంగం ఎక్కడి వరకు ఉందో అని ఆ అబ్బాయి చూడ్డానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ అబ్బాయికి దాని అంతం ఎక్కడ ఉందో కనిపించదు. ఆ సొరంగంలో దొరికిన కొన్ని వస్తువులను తీసుకుని ఆ అబ్బాయి మళ్ళీ తిరిగి వచ్చేస్తాడు. వాటిని తీసుకుని తనని పరిశోధన చేయడానికి పంపించిన వారి దగ్గరకు వెళతాడు. అక్కడ తాను చూసిన విషయాలన్నీ వారికి చెబుతాడు. అప్పుడు వారు ఆ మసీదుపై కేసు పెడతారు. హిందువులు పూజించే ఒక గుడిని కూలగొట్టి దానిపై మసీదును కట్టారని కోర్టులో కేసు వేస్తారు. దానిని నిరూపించడానికి గవర్నమెంట్కు సంబంధించిన వారిని ఆ మసీదులోకి తీసుకుని వెళ్ళి ఆ సొరంగాన్ని చూపిస్తారు. అప్పుడు వారు అందులోకి వెళ్ళి చూస్తే వారికి హిందూ దేవాలయాలకు సంబంధించిన కొన్ని అవశేషాలు దొరుకుతాయి. వాటిని చూసి ఈ మసీదుని హిందూ దేవాలయాన్ని కూల్చి కట్టినట్టుగా, అందుకే ఈ మసీదును కూల్చివేస్తామని గవర్నమెంట్ నుండి వచ్చిన వారు ఆ మసీదులో ఉండే వారికి చెబుతారు. ఒక్క మసీదు కాదు, ఇలాంటి చాలా మసీదులను, హిందువులు పూజించే ఆలయాలను అక్కడి నుంచి తీసేసి ఇలాంటివి చాలా మసీదులను నిర్మించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.